టెన్ ఇయర్స్ నుంచి ఇండియా పోలేదు కదా.
హ్మ్.
అసలు టెన్ ఇయర్స్ నుంచి ఇండియా పోకుండా ఇక్కడ సర్వైవ్ అవ్వడము జనాలు చాలా కష్టం అనుకుంటారు, లేకపోతే అరే ఇండియా మిస్ అవుతున్నా మిస్ అవుతున్నా అని అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆబ్వియస్లీ నీకు కూడా ఒక సర్టెన్ టైమ్స్లో అనిపించిందో లేదో, సమ్ టైమ్స్ నువ్వు అయితే అనిపించలేదు అన్నట్టే ఉంటావు.
<chuckles>
సో నాకు చాలా ఒక ఎగ్జైట్మెంట్తోని అంటే ఏదో ఒక రోజు అడగాలి అడగాలి అనుకున్నా.
హ్మ్.
So what made you to like not travel to India, లేకపోతే you didn't miss anything, లేకపోతే ఇక్కడ ఏమైనా నచ్చిన విషయాలు ఉండి నువ్వు టెన్ ఇయర్స్ వరకు ఇండియా వెళ్ళకపోవడం జరిగిందా?
హ్మ్. హ్మ్.
సో నీకు బాగా నచ్చిన విషయాలు ఏంటి యూఎస్లో? ప్రతి ఒక్కరూ ఇష్టం లేనివి మాట్లాడతారు కదా, బట్ నేను నీకు యూఎస్లో బాగా నచ్చి కనెక్ట్ అయిన విషయాలు, లేకపోతే ఓ ఓకే దీనివల్ల నేను హ్యాపీగా ఉంటున్నా ఈడ, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. నచ్చిన విషయాలు ఒకటి ఇండివిడ్యుయాలిటీ.
ఓకే.
ఇంకోటి ఆహ్, ఆహ్, సో ఈ సొసైటీ ప్రెషర్ అనేది ఉండదు. సొసైటీ కానీ, ఫ్యామిలీ ప్రెషర్ గాని, like so many things. ఆహ్, మూవీస్ లేకపోతే ఈ ఫాలోవర్స్, పాలిటిక్స్ ఇవన్నీ ఇండియాలో ఎక్కువ, ఇక్కడ ఉండవు. సో మెయిన్‌లీ మనం ఫోకస్డ్ ఉంటాము. అట్ the same time మనకి టైమ్ అనేది ఎంత ఫాస్ట్‌గా పోతదంటే మనం సో ఆక్యుపైడ్ ఉంటాం మనం టాస్క్ మీద. ఓకే. ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి ఇట్లా. So many task it will it will occupy your mind. So దానికి some people will feel bad because they miss India. నేను మిస్ అవ్వనందుకు మిస్ అవ్వను ఎందుకు అంటే because నేను మిస్ అవుతే నా లైఫ్‌ని ఎంజాయ్ చేయననేసి నేను అది మిస్ అవ్వడం బంద్ చేశాను. So that makes me happy.